అందరికీ నమస్తే అన్న. ముందుగా రైతు సోదరులకు, సో ప్రస్తుతం మనం సింహాద్రిపురం మండలం అంకాలమ్మ గూడూరులోని రైతు ఆనందరెడ్డి దగ్గర అయితే ఉన్నాము. సో అన్న వాళ్ళు షెడ్ ఇక్కడ పశువులు పెట్టాలని చెప్పి కొత్తగా అయితే రిపేర్ చేపిస్తున్నారు. వాటి కొరకు విసాన్ అగ్రో కంపెనీ వాళ్ళ మిల్క్ మిషన్ అలాగే గడ్డి మిషన్ అయితే తెచ్చారు. అన్న నమస్తే అన్న. ఇవి ఇవి మీరు ఎక్కడి నుంచి తెచ్చారన్న?
రాయచోటి నుండి తెచ్చాము.
సో రాయచోటి నుంచి అయితే తెచ్చారంట. సో ఇది వచ్చేసి టూ ఇన్ వన్గా యూజ్ అవుతుందంట. కింద చూడండి, ఇక్కడ వన్ హెచ్పి కరెంటు మిషన్ ఉంది, అలాగే పెట్రోల్తో ఆడే మిషన్ ఉంది. కరెంట్ లేనప్పుడు మనం పెట్రోల్తో అయితే రన్ అవుతుందంట. ఇక్కడ చూడండి, ఇవి వచ్చేసి పశువులు పాలు పిండడానికి అయితే ఉపయోగపడుతుంది. ఇది ఎలాంటి వారికి బాగా యూజ్ అవుతుంది అంటే, సో చాలామంది పాలు పితికి పితికి ఈ ఏళ్ళు ఈ భుజాలు నచ్చనాయని చెప్తూ ఉంటారు ఏజ్ అయిపోయిన తర్వాత. సో అలాంటి లేకుండా ఇలాంటి మిషన్లు అయితే వచ్చాయి. సో ఇలాంటి యూజ్ చేయండి, ఏళ్ళు కానీ భుజాలు కానీ అసలు నొప్పి. సో ఇవి యూజ్ చేయడం వల్ల ఎనుములకి ఎటువంటి ఇబ్బంది ఏమైనా ఉంటుందని చెప్పేసి ఇక్కడ టెక్నీషియన్ ఉండి అడుగుదాం. ఏమన్నా ఎటువంటి ఏమైనా ఇబ్బంది ఏమైనా ఉంటుందా?
ఎటువంటి ఇబ్బంది ఉండదు సార్. అది చల్ మనం గ్యారంటీ ఇస్తాము.
ఈ మిషన్ వల్ల ఎనుములకైతే ఎటువంటి ఇబ్బంది ఉండదు. మిషన్కి ఏమైనా వారంటీ ఉంటుందా?
మిషన్ సిక్స్ మంత్స్ వారంటీ ఉంటుంది sir.
So six months
ఇంజన్కి ఉంటుంది, పెట్రోల్ ఇంజన్కి ఉంటుంది, మోటార్కి ఉంటుంది. Six months.
so six six మంత్స్లో ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా వారంటీ ఉంటుందంట. అన్న, ఇది మీరు ఎక్కడన్నా చూసి తెచ్చుకున్నారా? ఎక్కడ అంటే ఎక్కడన్నా పశువులకి ఎవరన్నా వాడుతుంటే చూసినారా?
అట్లేం చూడలేదు, మామూలుగా యూట్యూబ్లో చూసి ఆర్డర్ ఇచ్చాను.
ఆర్డర్ ఇచ్చారు. అంటే ఇక్కడ చిత్త మన రాయచోట్లో ఉందని చెప్పి తెలుసుకుని ఆర్డర్ ఇచ్చారు.
ఉంది ఉంది అంతే అంతే అంతే.
సో అన్న యూట్యూబ్లో చూసి ఆర్డర్ ఇచ్చారంట. సో చూస్తున్న రైతు సోదరులు కూడా మీకు ఎవరికన్నా ఈ మిషన్ కావాలంటే కనుక మనకు అన్నమయ్య జిల్లా రాయచోటి రూట్ అది Chittoor పోయే రూట్లో అయితే ఈ వీళ్ళ కంపెనీ అయితే ఉంటుంది, జై కిసాన్ అగ్రో ప్రొడక్ట్స్.
Chittoor by route.
సో రైతుకు కావాల్సిన ప్రతి ఒక్క మిషన్ అయితే అందులో ఉంటాయి, ఓకేనా. సో ఇది ఇలాంటి మిల్క్ మిషన్ కావాలనుకున్న వారు ఎవరన్నా కూడా ఆయన డిస్ప్లే పైన నెంబర్ ఇస్తాను కదా, మీకు కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే మన ముందర గడ్డి మిషన్ ఉంది, ఒకసారి అది కూడా ఎలా యూజ్ చేయాలి అనేది కూడా చూపిస్తాం. సో మీరు చూస్తున్నది గజ హైటెక్ అగ్రో కంపెనీ గడ్డి మిషన్ ఇది. ఇది కూడా Jai Kisan agro product service, Chittoor road, Rayachoti, Annamayya జిల్లా అక్కడైతే దొరుకుతుంది. సో ఇది వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది గేరు కరెంటుతో పనిచేస్తుంది. ఇది మనం స్టార్ట్ చేయకముందే ఇది స్టార్ట్ చేయకముందే మనకు ఎస్లో, ఎస్ అంటే స్మాల్, చిన్న గడ్డి కొడుతుంది, ఎల్ అంటే లాంగ్ సైజ్ గడ్డి కొడుతుంది.
స్మాల్ సైజు, చిన్న గడ్డి, లాంగ్ సైజు.
అంటే మనం స్టార్ట్ చేయకముందే దీన్ని గేర్లో పెట్టుకోవాలంట. లేదంటే మనం రన్నింగ్లో గేర్లో పెట్టినామంటే ఇది లోపల మిషన్ అనేది పగిలిపోతుంది అంట. సో కాబట్టి ఎవరైనా కూడా వాడేవాళ్ళు జాగ్రత్తగా వాడండి అన్న. మీరు కూడా చూడండి, స్టార్ట్ చేయకముందే గేర్లో పెట్టుకోవాలంటున్నా. ఓకే, ఒకసారి దీన్ని స్టార్ట్ చేసి చూద్దాం ఎలా ఉంటుంది అనేది. ఎస్లో గడ్డి ఎలా వస్తుంది, ఎల్లో ఎలా వస్తుంది అనేది చూద్దాం. ఒకసారి స్టార్ట్ చేయండి నా.
చూసారు కదా, ఎనుములు ఎక్కువ మోతాదులో ఆవులు ఉన్నా కూడా ఇలాంటి మిల్క్ మిషన్, ఇలాంటి గడ్డి మిషన్ తీసుకోండి. పది మంది పది గంటల్లో చేయాల్సిన పని ఒక మనిషి ఒక గంటలో చేయగలడు. సో చూస్తున్నారు కదా, ఇలాంటి మిషన్లు మీకు కావాలనుకుంటే కనుక డిస్ప్లే పైన ఈ అన్నమయ్య జిల్లా జై కిసాన్ అగ్రో ప్రొడక్ట్స్ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. మీరు కాంటాక్ట్ అయ్యి ఇలాంటి మిషన్లు తక్కువ ధరలో తెచ్చుకోండి. మన వీడియో చూసి ఇలాంటి మిషన్లు మీరు తీసుకోవాలనుకుంటే కనుక సో చెప్పండి, ఇట్లా pulivendulahari వీడియో చూసి మీకు కాల్ చేస్తున్నా అని చెప్పి మీకు ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే ఉంటుంది. Thank you నా ఆనంద్ రెడ్డి అన్న. Thank you bro.
Thank you.
Okay, next మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఈ వీడియోను ప్రతి రైతుకు షేర్ చేయండి. బాయ్.